కామారెడ్డి జిల్లాలో గవర్నమెంట్ ఆసుపత్రిలో గోడలకు కరెంట్ షాక్ రావడం జరిగింది. ఇది విద్యుత్ వైరింగ్ సమస్యగా భావించినట్లు వాళ్ళు చెప్తున్నారు. గోడలకు షాక్ రావడంతో రోగులకు, గోడలకు అందరికి ఇబ్బంది అయింది. బంధువులకు కూడా షాక్ వచ్చింది. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం వలన, వానలు పడుతుండడం వలన, నీళ్లు ఎక్కడ పడితే అక్కడ స్టోర్ కావడం వల్ల, ఇలా అనేక సమస్యల వల్ల విద్యుత్ షాక్ బిల్డింగ్ గురి అయిందని చెప్పి స్థానికులు, అక్కడ షాక్ గురైన వ్యక్తులు చెప్పారు. ఈ సమస్యను వెంటనే రెక్టిఫై చేయాలని చెప్పి విద్యుత్ శాఖ అధికారులకు సూచించినప్పటికీ పనులలో వేగం రాలేదు. ఈ రోజైనా సరే ఆ సమస్యను పరిష్కరిస్తారేమో చూడాల్సిన అవసరం ఉంది. ఇది కామారెడ్డి టౌన్ ఏంటంటే ఎవరైతే అనారోగ్యంతో ఉన్న వాళ్లకు ఇది మరొక పీడకలలాగా తయారవుతుంది. వీలైనంత తొందరగా ఈ విద్యుత్ సమస్యను పరిష్కరించి రోగులకు నాణ్యమైన వైద్యం అందియాలి. దాంతోపాటు వచ్చిన బంధువులకు కూడా సరైన ఫుడ్ కల్పించే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు, చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.